బషీరాబాద్ మండల పరిధిలోని దామర్షెడ్ గ్రామంలో విధులు నిర్వహిస్తున్న పంచాయతీ కార్యదర్శిని, అలాగే బదిలీపై వెళ్తున్న నాగప్రసాద్ కార్యదర్శి బషీరాబాద్ మండల వికలాంగుల అధ్యక్షుడు రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బదిలీలు అనేటివి సర్వసాధారణమని, గ్రామం అభివృద్ధికి తోడ్పాటు అందించిన కార్యదర్శి సేవలు మరవలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నర్సిరెడ్డి, వార్డు మెంబర్ హనుమప్ప, జగదీష్, మజీద్, శ్రీనివాస్ రెడ్డి, సాయప్ప తదితరులున్నారు.
దగ్గర పైసలు లేకున్నా అని కూడా చిన్న చిన్న గల్లీలు అనుకోండి, మెయిన్ రోడ్లు అనుకోండి, పార్క్ అనుకోండి, ఆ తర్వాత పార్క్ అది వాలీబాల్ టౌన్, అది ఇది కూడా క్రీడా మైదానం కూడా, తర్వాత కాంపల్సరీ దునియా అంటే ఒక కోటి పైన ఇంచుమించు ఒక కోటి ఇరవై ఐదు లక్షల పని చేయడం జరిగింది. ఎందుకంటే చెప్ ఇప్పుడు మేము ఐదు సంవత్సరాలు వచ్చినామంటే ఒక్క రోజు కూడా మాకు టైం లేదు. అంటే ఒక సంవత్సరం ఎలక్షన్కే సరిపోయింది. నేను సర్పంచ్ వచ్చిన తర్వాత మరీ రెండు సంవత్సరాలు కరోనా కింద పోయినాయి. ఉన్న రెండు సంవత్సరాలనే మేము ఇంత కష్టపడి ఎవ్వరికి కూడా బాధ కలగకుండా ప్రతి రోడే కానీ మోరిలే కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ట్రాక్టరే కానీ మనం ఇక్కడ పనిచేసేటటువంటి సఫాయాలే కానీ మా వాటర్ మ్యాన్లే కానీ ప్రతి అందరం కూడా కష్టపడి ఊరిని ఆదర్శ గ్రామంగా ఈ మండలంలోనే ఆదర్శ గ్రామంలో పేరు తెచ్చుకున్నాం. కాబట్టి ఈ పని అందరం చేస్తేనే ఒక పని చేయగలుగుతాం. కాబట్టి రాత్రి అనకుండా పగలు అనకుండా నాతోని కలిసి సర్పంచ్గా ఒక సెక్రటరీగా ఒకసారి మా మెంబర్లు కూడా ఒకడు అలిగిపోతాడు, ఒకడు వస్తాడు, ఒకరు ఇంకోరు అంటే బాధ్యత అందరికీ ఉంటుంది, మెంబర్లకు ఉంటుంది, సర్పంచ్కి ఉంటుంది, అందరికీ ఉంటుంది. ఇదే పని ఐదు సంవత్సరాలు అయినా కానీ కూడా వాడు కల్పని పోగా ఊళ్ళో ఉన్న మెంబర్లు ఏం కష్టమైందేమో రాలేదు. ఇటువంటి పనులు మంచిగా అని చెప్తున్నా. అందరూ సహకరించి అందరితో సమాసం చేసుకొని నేనే నాదంటే అది వ్యక్తిగత విషయాలు పక్క పెట్టింది. ఒక పని చేసేటప్పుడు ప్రతి ఒక్కరు ఊళ్ళో ఉండి ఒకరికొకరు సహాయం చేసుకొని ఒక పనిని అందరం కూడా నెగ్గించుకొని మన దామర్చేటిని ఈ మండలాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చినామంటే ఘనత మీరిచ్చిన అవకాశం, నాకు సర్పంచ్గా మీరు ఇచ్చిన అవకాశాన్ని తీసుకొని ప్రతి పనిని మీరు కాదనుకున్నా ఇప్పుడు ఇంతవరకు చేసినాం. ఇరవై సంవత్సరాల నుంచి హనుమంతదేవుని గుడి అక్కడే పడింది, మీకు తెలుసు. అందరూ కూర్చొని సహకరించి ఈరోజు ఎనిమిది ఇరవై సంవత్సరాలు ఉండి మూలకు పడితే కూడా ఈరోజు హనుమంతదేవుని గుడికి కట్టుకొని అందరం మొక్కుతున్నాం. మంచి పని కాదా? మళ్ళీ పోచమ్మ గుడి ఎవడో తాతల నాడు కట్టిన గుడి, కట్టిన గుడి కూడా మేము మనం అందరం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.